హాయ్, స్విట్జర్లాండ్ సిరీస్లో నా next video Mount Titlis video అన్నమాట. సో మేము ఉండే ప్లేస్కి మేము మార్నింగే ఫుడ్ ప్యాక్ చేసుకుని స్టార్ట్ అయ్యాం. Wilderswil నుంచి ఫస్ట్ ఇంటర్లేకెన్ వెళ్ళాలి. ట్రైన్ పట్టుకుని ఫైవ్ మినిట్స్ ట్రైన్ జర్నీ అన్నమాట. సో ఇదే ట్రైన్ వచ్చేసింది. ఇది ఎక్కి ఫస్ట్ వెళ్ళాల్సిన డెస్టినేషన్ అయితే ఇంటర్లేకెన్. జస్ట్ ఒక్క స్టాప్ ఉంటుంది మధ్యలో, అంతే. సో ఈ ఇటు సైడ్ వెళ్తే సెక్ ఫస్ట్ క్లాస్, ఇవి సెకండ్ క్లాస్ ట్రైన్ టికెట్స్ అన్నమాట. Second class train seats. So మేము ఇంటర్లేకెన్ వచ్చేసాము. ఇంటర్లేకెన్లో దిగి ఇప్పుడు లూసర్న్ వెళ్ళడానికి ట్రైన్ తీసుకోవాలి. ఈ ప్లేస్ అయితే టూ అవర్స్ టైం పడుతుంది వెళ్ళటానికి, చాలా దూరం. సో ఇక్కడ బ్యాన్ ఆఫ్ అని ఉన్నది కదా, బ్యాన్ ఆఫ్ అంటే స్టేషన్ మాట. బస్సెస్, బస్ స్టేషను లేకపోతే ట్రైన్ స్టేషన్, వాటిని బ్యాన్ ఆఫ్ అంటారు. సో ఈ ఇందులో అయితే రెస్టారెంట్ కూడా ఉంది, కానీ అది క్లోజ్ అయ్యి ఉంది. సో రెస్టారెంట్ ఉండే ట్రైన్స్ ఇలా మనకు ఉంటాయి. ప్రజెంట్ అయితే అది క్లోజ్ అయ్యి ఉంది అన్నమాట. ఇప్పుడు ఈ ట్రైన్కి మనం ట్రైన్ టికెట్స్ అయితే రిజర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి నార్మల్ ట్రైన్స్. కొన్ని పనోరమిక్ వ్యూ ట్రైన్స్ ఉంటాయి, స్పెసిఫిక్గా ట్రైన్ ట్రావెల్కి ఆ టి ఆ ట్రై అలాంటి ట్రైన్స్కి అయితే మనం ముందే బుక్ చేసుకోవాలి. కానీ నార్మల్గా ట్రైన్స్కి అయితే మనం రిజర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. స్విస్ ట్రావెల్ పాస్ వ్యాలిడిటీ ఉన్నంత వరకు unlimited train, bus and boat travel మనం చేయొచ్చు. జస్ట్ ఆ పాస్ పట్టుకొని మనం మనకి ఏ ట్రైన్ కావాలంటే ఆ ట్రైన్ ఎక్కేస్తే ట్రైన్లో అయితే టికెట్స్ వెరిఫై చేస్తారు, జస్ట్ పాస్ చూస్తారన్నమాట. అలాగే నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఈవెన్ కిడ్స్ మనతో ట్రావెల్ చేసినా సరే వాళ్ళకు కూడా ఫ్రీ పాస్ మాత్రం ఉండాలి. నార్మల్గా టి కిడ్స్కి ఫ్రీ, కానీ ఫ్రీ అని కూడా వాళ్ళకి టికెట్ ఇస్తారన్నమాట. జీరో స్విస్ ఫ్రాంక్స్తో టికెట్ ఇస్తారు. అది చూపిస్తేనే మనం ఈవెన్ మిగిలిన అట్రాక్షన్స్ దగ్గర డిస్కౌంటెడ్ ఫేర్ తీసుకున్నప్పుడు అక్కడ కూడా కిడ్స్కి టికెట్ ఇస్తారు ఈ పాస్ తీసుకొని. సో అది మాత్రం తీసుకోవాలి. అలాగే సో అన్లిమిటెడ్ ఇంకా ఏ ట్రైన్ అయినా మనం ఇప్పుడు ఫైనల్ డెస్టినేషన్ మౌంట్ టిట్లిస్కి వెళ్ళాలంటే ఒక త్రీ ట్రైన్స్ మారాలి. సో ఎక్కడ మనం టికెట్ రిజర్వ్ చేసుకోము. అలాగే లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా మనం ఇవన్నీ టూరిస్ట్ అట్రాక్టివ్ అట్రాక్షన్స్ కాబట్టి మనం ఒక ట్రైను ఒక డెస్టినేషన్ నుండి స్టార్ట్ అయితే మనం ఎక్కడ దిగామో అక్కడ ఇమీడియట్గా కనెక్టివ్ ట్రైన్ ఉంటుందన్నమాట. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం జస్ట్ ట్రైన్ దిగి నెక్స్ట్ ప్లాట్ఫామో లేకపోతే ఇంకో వేరే ప్లాట్ఫామ్లో ఉండే ట్రైన్ ఎక్కేయడమే. అంత సింపుల్, మనకి ఎక్కడ టైం వేస్ట్ అవ్వదు. అంటే ఈ త్రీ అవర్స్లో మనకి వెయిటింగ్ అసలు ఎక్కడ ఉండదు. ఓన్లీ ఫైవ్ టు టెన్ మినిట్సే మారడం తప్పితే మాత్రం. అలాగే అది అబౌట్ సో అది అబౌట్ ఈ స్విస్ ట్రావెల్ పాస్ అలాగే టికెట్స్ గురించి. సో ఈ దారిలో వెళ్తున్నప్పుడు మనకి చాలా లైఫ్ స్టాక్ ఫార్మ్స్ కనపడుతున్నాయి. అంటే కౌ ఫార్మ్స్ ఇవన్నీ బాగా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. సో మేమైతే లూసన్ వచ్చేసాము. ఇక్కడ నుండి Engelberg ట్రైన్ ఎక్కాలి. జస్ట్ ఈ ప్లాట్ఫామ్లో దిగాం, నెక్స్ట్ ఆపోజిట్ ప్లాట్ఫామ్లోనే మేము ట్రైన్ తీసుకొని ఎక్కుతున్నాం. ఇక్కడ ఫిఫ్టీ మినిట్స్ ట్రావెల్ అన్నమాట. సో టిట్లిస్ వెళ్ళాలంటే Engelberg నుంచే మనకి కనెక్టివిటీ అన్నమాట. డెఫినెట్గా Engelberg అంటే మనం ఎక్కడ స్టే చేసినా సరే సో the last point మాత్రం Engelberg నుంచే మనకి టిట్లిస్కి పైకి కేబుల్ కార్ అనేవి ఉంటాయన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ కూడా. సో మేము మొత్తానికి Engelberg ట్రైన్ స్టేషన్లో దిగిపోయామన్నమాట. సో ట్రైన్ స్టేషన్లోనే టిట్లిస్కి వెళ్ళటానికి ట్రైన్ టికెట్స్ అంటే టిట్లిస్ టికెట్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది స్టేషన్, స్టేషన్ లోపల ఇక్కడ ఆఫీస్ ఉందన్నమాట. ఇక్కడే మనం టికెట్స్ తీసుకోవచ్చు. సో ఈ టిట్లిస్ వెళ్ళడానికి ముందుగానే బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం స్విట్జర్లాండ్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ క్లైమేట్ చూసుకొని చక్కగా తీసుకోవచ్చు అన్నమాట. సో ఫస్ట్ ఆ చిన్న కేబుల్ కార్ పై ఫోటో కనపడుతుంది కదా, దాంట్లో తీసుకెళ్తారు. తర్వాత కిందది రోటేర్ అంటారన్నమాట. ఇది రొటేట్ అవుతూ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిరుగుతూ ఏరియల్ కేబుల్ కార్ అది. ఆ రెండు మ్యాండేటరీ. థర్డ్ వన్ కావాలంటే Ice Flyer టికెట్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మూడు కలిపి వన్ ట్వంటీ ఫ్రాంక్స్ మాట. సో స్విస్ ట్రావెల్ పాస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే సిక్స్టీ ఫ్రాంక్స్. సో అదే నాకు Ice Flyer వద్దంటే ఫార్టీ ఎయిట్ ఫ్రాంక్స్ అది తీసుకోవాలి. కిడ్స్కి స్విస్ ట్రావెల్ పాస్ ఫ్రీ ఉంటే ఇక్కడ కూడా ఫ్రీయే. ఓకే, అది తీసుకొని టికెట్ తీసుకున్న తర్వాత జస్ట్ బయటనే మనకి బస్సు ఉంటుంది. బస్సు ఎక్కి టిట్లిస్ బాన్ దగ్గరికి రావాలన్నమాట. ఇక్కడ నుంచి కేబుల్ కార్ స్టార్ట్ అవుతాయి. వెనక చూసారా కేబుల్ కార్స్ అలా వెళ్తూ ఉన్నాయి. సో ఇది బాన్ అంటే స్టేషన్ మాట.
ఇక్కడ ఎక్కువగా జర్మన్ మాట్లాడతారు, తర్వాత ఫ్రెంచ్ మాట్లాడతారు అన్నమాట. జర్మన్ అండ్ ఫ్రెంచ్లో ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ మాట. ఇంగ్లీష్ చాలా తక్కువ మాట్లాడతారు. సో ఈ ప్లేస్ నుండి కేబుల్ కార్ స్టార్ట్ అవుతాయి టిట్లిస్ పైకి ఎక్కడానికి మాట. సో ఇవి ముగ్గురికి టికెట్స్ ఇచ్చారు. సో మా అమ్మాయికి అయితే ఫ్రీ. సో మా ఇద్దరికి మేము వన్ ట్వంటీ ఫ్రాంక్స్ స్పెండ్ చేసాం, సిక్స్టీ సిక్స్టీ. సో ఇలా కేబుల్ కార్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఇవి ఆగవు, స్లోగా మూవ్ అవుతూ ఉంటాయి. మూవ్ అవగానే మూవ్ అవుతున్నప్పుడే మనం ఎక్కేయాలన్నమాట. సో ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ కేబుల్ కార్ సర్వీస్ అంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్లో స్టార్ట్ చేశారంట ఈ Titlis cable car service. So ఇవి చిన్న కేబుల్ కార్స్ కదా, ఫస్ట్ ఎక్కేవి మనం. ఒక ఫ్యామిలీ ఒక కేబుల్ కార్లో ఎక్కచ్చు, మనం ఇంకొకరితో ఎక్కాల్సిన అవసరం లేదు. అన్లెస్ మనం సింగిల్గా ట్రావెల్ చేస్తే వేరే ఒకళ్ళ వాళ్ళతో జాయిన్ అవ్వాలి, కానీ ఫ్యామిలీ అయితే సింగిల్గా వెళ్ళొచ్చు, వాళ్ళేమీ అనరమాట. సో ఈ టిట్లిస్ అనేది ఏంటి, it's a mountain. ఇది ఆల్ప్ మౌంటైన్ రేంజ్లో ఒక మౌంటైన్ మాట. అలాగే ఇది గ్లేషియర్ కూడా. సో అంటే ఐస్ కొన్ని ఇయర్స్ అలా పడి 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 అక్యూములేట్ అయిపోతే ఒక దగ్గర థిక్ ఐస్ అక్యూములేట్ అయితే దాన్ని మనం గ్లేషియర్ అంటామన్నమాట. సో ఈ టిట్లిస్ అనేది ఎంత అబౌవ్ the sea level ఉందంటే three thousand three hundred twenty eight meters above the sea level, which is almost ten thousand plus feet హైట్లో ఉంది. సో ఈ చిన్న cable car around fifteen minutes time పడుతుందన్నమాట. అంటే ఫస్ట్ స్టేషన్కి వెళ్ళటానికి మనకి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. ఆ తర్వాత ఈ చిన్న కేబుల్ కార్ నుండి దిగి రోటేర్లో వెళ్ళాలి. ఈ రోటేర్ అనేది వరల్డ్లో first revolving aerial cable car అన్నమాట. అది ఫస్ట్ టిట్లిస్లోనే స్టార్ట్ చేశారనమాట. వరల్డ్లోనే ఫస్ట్ టైం స్టార్ట్ చేసిన రివాల్వింగ్ కేబుల్ కార్. అది తర్వాత ఎక్కుతాం. అదైతే అరౌండ్ ఫిఫ్టీ పీపుల్ ఒక కేబుల్ కార్లో ఎక్కచ్చు అన్నమాట. సో ఈ చిన్న కేబుల్ కార్ ఇవి చాలా అలా వెళ్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి కదా. ప్రతి కేబుల్ కార్ మీద ఒక్కొక్క కంట్రీ ఫ్లాగ్ ఉంటుంది. సో మేము దారిలో ఈ కంట్రీ వచ్చింది, ఈ కంట్రీ వచ్చింది అని చెప్పుకుంటూ అలా ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్, చాలా ఎక్కువ టైమే పడుతుందన్నమాట. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ట్రావెల్లో మధ్యలో ఒక స్టాప్ ఉంటుంది. అక్కడ కావాలంటే మనం దిగి చాలామంది స్కీయింగ్ అవి చేస్తారు. ఐస్ మీద చేసే యాక్టివిటీస్ చేయటానికి, లేకపోతే పిల్లలు ఆడుకోవటానికి దిగుతారు. దిగి మళ్ళీ మనం మళ్ళీ కేబుల్ కార్ ఎక్కి పైకి వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంటుంది మనం అలా కిందకు చూస్తూ ఉంటే. సో పైకి వచ్చేసాము ఆల్మోస్ట్. నేను ఫస్ట్ స్టేషన్కి వచ్చామన్నమాట. ఇక్కడి నుంచి మనకి ఐస్ కనపడుతూ ఉంటుంది, కిందంతా ల్యాండ్స్కేప్ కనపడింది కదా. సో ఇక్కడ కావాలంటే కొంచెం స్కీయింగ్కి దిగుతారు చూడండి, పిల్లలు స్కీయింగ్ అవి పట్టుకొని వస్తున్నారు. ఇక్కడ నుండి స్లైడ్ అవ్వడానికి లేకపోతే కొన్ని గేమ్స్ ఆడటానికి కావాలనుకునే వాళ్ళు దిగుతారు. అక్కడ చెప్పాను కదా చిన్నగా స్లో అవుతుంది, మనం దిగిపోయి మళ్ళీ ఎక్కిపోవచ్చు కావాలంటే. సో మేమైతే దిగలేదు ఇక్కడ, మేము పైకి కంటిన్యూ అయిపోతున్నాం, వచ్చేటప్పుడు దిగాలని అనుకున్నాం అన్నమాట. సో మనం ఇక్కడి నుంచి ఐస్ కవర్డ్ మౌంటైన్స్ చూస్తాం. ఇక్కడ కిందన అందరూ I activities చేస్తూ ఉంటారు, స్కీయింగ్ అవి చేస్తూ ఉంటారు. పైనుంచి ఇవి చక్కగా వెళ్తూ ఉంటాయి. ఇవి చాలా అంటే ఈ చిన్న కేబుల్ కార్స్ చాలా ఎక్కువ అలా తిరుగుతూనే ఉంటాయి. అంటే మనం ఎవరు ఎక్కకపోయినా అవి ఎంప్టీగా అలా వెళ్ళిపోతూ ఉంటాయి, ఇంకా జస్ట్ రన్ అవుతూనే ఉంటాయి కంటిన్యూస్గా. ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే morning first ascent morning eight థర్టీకి స్టార్ట్ అవుతుందంట ఫస్ట్ కేబుల్ కార్ పైకి. లాస్ట్ కేబుల్ కార్ ఫైవ్ ఓ క్లాక్కి, ఫైవ్ అంటే ఫైవ్ ఇంకా ఆపేస్తారు. ఫోర్ థర్టీ నుండే ఈ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి స్టాప్ చేసేస్తారు అన్నమాట, ఇంక క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఫైవ్ వరకు ఓపెన్ చేయరు. సో ఫైవ్కి అందరినీ కిందకు పంపించేస్తారు. ఎందుకంటే ఫైవ్ అవుతున్న కొద్దీ క్లైమేట్ కూడా చేంజ్ అయిపోతుంది, చాలా చల్లగా అయిపోతుంది కాబట్టి పంపించేస్తారన్నమాట. So eight thirty to five timings. కానీ ఈ ప్లేస్కి వెళ్ళడానికి వన్ డే అయితే కంప్లీట్గా పట్టేస్తుంది. సో మేము ఉండే ప్లేస్ నుండి almost three hours plus three hours six hours travel and మిగిలిన టైం మేమైతే around four five hours four to five hours అయితే ఇక్కడ స్పెండ్ చేసామన్నమాట. సో ఒక రోజంతా ఇంకా టిట్లిస్తోనే అయిపోతుంది.
సో ఇప్పుడు మేము సెకండ్ స్టేషన్కి వచ్చామన్నమాట. ఇక్కడ రోటేర్ ఎక్కాలి. ఇక్కడ కూడా పక్కన మనం ఐస్ ఉంటుంది. ఇక్కడ బయటకు వచ్చి ఆడుకోనో లేకపోతే ఏదైనా ఇక్కడ కూడా స్కీయింగ్ చేసే వాళ్ళు ఉంటారు. స్కీయింగ్ ఎక్కడి నుండి కూడా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటారు, మనం కూడా వచ్చి ఇక్కడ కొంతసేపు నడచ్చు. కాకపోతే ఇవి చాలా జారుతాయి ఐస్. చాలా మామూలు బయట చూడడానికి చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట పట్టుకొని చూస్తే. సో మేము ఇక్కడ దిగాము. రోటైర్ వెంటనే ఎక్కేయలేదన్నమాట. సైడ్న మనకి వాక్ చేసే ప్లేస్ ఉంటుంది. సో మేము బయటకు వచ్చాము, కొంతసేపు ఇక్కడ ఉండి అప్పుడు రోటైర్ ఎక్కామన్నమాట. పై ఐస్ అంతా చాలా ఫ్రెష్గా ఉంటుంది ఐస్. స్కీయింగ్ చేసే వాళ్ళకైతే మంచి ప్లేస్ మాట, సూపర్బ్. సో మేము బయటన కొంతసేపు వెళ్ళి ఇప్పుడు రోటేర్ వస్తుంది. సో ఇది వరల్డ్లోనే first time revolving aerial cable car అంట. ఇది నైన్టీన్ హండ్రెడ్ నైంటీ టూలో స్టార్ట్ చేశారు. కేబుల్ కార్ సర్వీస్ అయితే సిక్స్టీ సెవెన్లో స్టార్ట్ చేశారు. కానీ ఈ రోటేర్ అన్నది త్రీ సిక్స్టీ డిగ్రీస్ అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. చిన్న కేబుల్ కార్ తిరగదు, జస్ట్ ఒక్కటే వేలో వెళ్తుంది. ఇదైతే స్లోగా రౌండ్ చేసుకుంటూ వెళ్తుంది అన్నమాట. మనకి తెలీదు, మనం ఇలా వెంటనే ఇలా మూవ్ అయిపోదు ఫాస్ట్గాను. సో ఇందులో ఒక ఫిఫ్టీ పీపుల్ దగ్గర ఎక్కిస్తారు ఒక ట్రిప్కి, ఇంకా ఎక్కువేనేమో, ఫిఫ్టీ సిక్స్టీ పీపుల్ అయితే ఎక్కుతారు ఒకసారి. సో అది అబౌట్ ఈ రోటేర్. ఈ రోటేర్ నుంచి ఇంకా ఫైనల్ డెస్టినేషన్కి నెక్స్ట్ స్టేషన్, అదే ఫైనల్ స్టేషన్ అన్నమాట, Titlis station. So ten thousand feet height మాట. సో మనం ఆల్మోస్ట్ సెకండ్ స్టేషన్కి వచ్చేసాం. సో ఈ ఫైనల్ స్టేషన్లో ఏంటంటే ఉంటాయంటే Glacier Cave, అలాగే Ice Flyer, cliff of the walk, ఇవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. అలాగే ఐస్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, ఐస్లో కొంతసేపు నడవచ్చు, అక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. సో ఈ Glacier Cave అనేది ఇక్కడ ఉండే ఐస్ ఏంటంటే five thousand years old ice మాట. కిందన కూడా ఫుల్ ఇది ఐస్. మనకి ఇక్కడ కూడా మన కాళ్ళు జారిపోతాయి. షూస్ మంచివి లేకపోతే మాత్రం జారిపోతాయి. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. సైడ్న ఇవి ఉన్నాయి, సో పట్టుకుని ఇలా నడవచ్చు జాగ్రత్తగా. పైప్ ఉంది కదా అని పట్టుకొని. సో ఇది five thousand years old ice అంటమాట. So ఈ టిట్లిస్ అనేది గ్లేషియర్ అండ్ మౌంటైన్. జస్ట్ ఒక కేవ్ ఉంది. అలాగే అందరూ కూర్చొని ఫోటో తీసుకోవడానికి టిట్లిస్ అని పెట్టి ఒక చైర్ ఉందన్నమాట. సో మనం ఆ చైర్లో కూర్చొని ఫొటోస్ తీసుకోవచ్చు. లోపలైతే ఇంకేమి లేదు, చిన్న రెండు మూడు ఐస్తో చేసిన స్ట్రక్చర్స్ ఉన్నాయి అంతే. ఈ లోపల ఏదో మొక్కలా ఉంది, పైనంత ఐస్ అయిపోయింది అన్నమాట. సో ఇది Glacier Cave. అలాగే ఇక్కడ చాక్లెట్ షాప్ ఉంది. ఇక్కడ కూడా బార్ చాక్లెట్స్, నార్మల్ లిండిట్ లిండిట్లో ఇంకా చాలా చాలా ఫ్లేవర్ చాక్లెట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. Cranberry flavour. So అక్కడ కనపడుతున్న ఈచ్ బార్ ఫైవ్ ఫ్రాంక్స్ అలా ఉన్నాయి. ఇది four point three zero francs అంట. ఇదే మిగ్రోస్లో కొద్ది తక్కువకు వస్తుందన్నమాట. లిండిట్ ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ నుంచి. ఈ చాక్లెట్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఈవెన్ ఈ రౌండ్గా ఇండివిజువల్ చాక్లెట్స్ బాగుంటాయి, బార్స్ కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ మనం వాళ్ళలాగా అంటే వాళ్ళ ఇక్కడ స్విట్జర్లాండ్లో కాస్ట్యూమ్స్ మనకి ఇస్తారు, మనం కావాలంటే ఫొటోస్ తీసుకోవచ్చు అన్నమాట. అలాంటి ఒకటి కూడా ఉంది. సో ఇది బయటికి ఓపెనింగ్ మాట. ఇంకా లాస్ట్ మౌంటైన్కి పైన ఓపెనింగ్ ఏంటంటే చుట్టూరుగా ఇంకా ఐస్ ఉంటుంది. ఇక్కడే Ice Flyer ఇవన్నీ ఎక్కచ్చు.
సో త్రీ త్రీ స్టేషన్స్ అంటే ఫస్ట్ స్టేజ్, లాస్ట్ స్టేజ్, ఇంకా ఫైనల్, అంటే త్రీ స్టాప్స్ లాగా ఉంటుంది. ప్రతి దగ్గర మనకి ఇలాగా మనం బయటకు వచ్చి కొంచెం వాక్ చేయొచ్చు, లేకపోతే స్కీయింగ్ చేసిన వాళ్ళు స్కీయింగ్ చేయొచ్చు అన్నమాట. ఇంకా ఇది last stop. Ice flyer ticket కూడా ఇంక్లూడ్ చేసుకుంటే ఈ టిట్లిస్ కేబుల్ కార్లో ఇక్కడ నుండి అది ఎక్కే ఫెసిలిటీ ఉంది. సో జస్ట్ ఫైవ్ మినిట్స్ కొద్దిగా కింద వరకు కొంచెం తీసుకువెళ్ళి మళ్ళీ అదే రొటేట్ అయిపోతుంది. మనం అక్కడ దిగము, జస్ట్ తీసుకువెళ్తుంది, తీసుకొచ్చేస్తుంది. కిందన మొత్తం ఐస్తో ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి మనం మధ్యలో కూర్చుని ఎక్కుతాం అన్నమాట. సో మేము Ice Flyer ఫినిష్ అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న ఈ క్లిఫ్ ఆఫ్ the walk అంటారు. సో ఈ ఇంత హైట్లోని సో ఒక బ్రిడ్జ్ కట్టారన్నమాట. So one to two minutes time పడుతుంది. So cliff of the walk అంటారు. ఈ మౌంటైన్ ఎడ్జ్లోని ఎలివేటెడ్ హైట్లో కట్టిన ఈ బ్రిడ్జ్ పైన మనం నడవచ్చు చివరి వరకు. సో ఇది ట్వంటీ ట్వెల్వ్లో ఓపెన్ చేశారంట, ఇది కట్టారు. అప్పటి నుంచి అందరికీ ఫెసిలిటీ ఉందన్నమాట వాక్ చేయటానికి. అలాగే దీనికి మనం స్పెసిఫిక్గా టికెట్ ఏమీ తీసుకోని అవసరం లేదు, ఇదైతే ఫ్రీయే. సో మేము కూడా చివరి వరకు నడుచుకుని బ్యాక్ వచ్చేసి ఇంకా మళ్ళీ ఈ ఈ స్టేషన్ ఏదైతే ఉందో ఈ లోపలికి వెళ్ళిపోయామన్నమాట. సో అక్కడ మేము ఫుడ్ తినేసాము. అలాగే ఇక్కడ స్వి వాచ్ షాప్ ఉంది, ఇందులో కూడా వాచెస్ చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట. One lakh, one lakh fifty thousand, two lakhs. ఇంకా ఇది ఈ వైట్ కలర్ వాచ్ చూసారా, త్రీ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రాంక్స్, అంటే అరౌండ్ త్రీ ల్యాక్ రూపీస్ మాట. One Swiss franc equals to around ninety two rupees అనుకుంటా. సో దాన్ని బట్టి చూసుకుంటే చాలా కాస్ట్లీ. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫ్రాంక్స్, అలా చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట. త్రీ థౌజండ్ ప్లస్ ఫ్రాంక్స్ అలా ఉంది. ఇంకొక వాచ్ చూసాను నేను అరౌండ్ Two thousand six hundred ఇంకా వేరియస్ రేంజెస్. ఏవి అయితే తక్కువ రేట్లో అయితే నాకేం కనపడలేదు ఇక్కడ. సో ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అంటే around fourteen lakhs watch. Even అవతల సైడ్ లాస్ట్ ఉంది కదా, ఈ ఫోర్ వాచెస్లో left side fifteen thousand francs అని ఉందన్నమాట. ఇదైతే ట్వంటీ సిక్స్ థౌజండ్ అంట ఫ్రాంక్స్. అంటే స్విట్జర్లాండ్ వాచెస్కి చాలా ఫేమస్, స్విస్ వాచెస్ అంటే చాలా ఫేమస్ అన్నమాట. కానీ కాస్ట్ చూస్తే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ సేల్లో ఉండే వాచెస్ చూద్దాము. ఈ రైట్ సైడ్లో ఉండి డాట్ డాట్గా ఉంది సెవెంటీన్ హండ్రెడ్ది, అది ఎయిట్ ఫిఫ్టీ అంట, అంటే అరౌండ్ ఎయిటీ థౌజండ్ ఫ్రాంక్స్ అది. పక్కనే ఉన్నది త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీది టూ థౌజండ్ ఫోర్ థర్టీ eight ఫ్రాంక్స్కి ఇస్తారంట, అంటే అరౌండ్ టూ ల్యాక్స్ ప్లస్ మాట. సో ఏవై ఏవి అయితే తక్కువ లేదు. సో మేము కిందకు వచ్చినప్పుడు దిగుదాము దిగుతామని చెప్పాను కదా ట్రిప్సీ దగ్గర. ఇక్కడ కూడా స్కీయింగ్ చేయటానికి లేకపోతే పిల్లలు స్లైడ్ చేయటానికి ఆగుతారన్నమాట. సో వాళ్ళే హెల్మెట్ అలాగే ట్యూబ్స్ ప్రొవైడ్ చేస్తారు. అవి తీసుకొని మనం ఇక్కడ స్లైడ్ చేయొచ్చు అన్నమాట. అండ్ పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్ని. సో మేము ఈ ప్లేస్ అయిన తర్వాత మళ్ళీ ఈ గండోలా అని కూడా అంటారు యాక్చువల్లీ కేబుల్ కార్ని, అది పట్టుకొని మళ్ళీ Engelberg వెళ్ళిపోయి బ్యాక్ టు విల్డర్స్విల్ వెళ్ళిపోయామన్నమాట. సో ఇప్పుడు ఇలా మనం స్లైడ్ చేసుకుంటూ కిందకి వెళ్ళిపోయి కిందన ఏముంటుందంటే ఒక ట్యూబ్ లాగా కనపడుతుంది, అక్కడ ఎస్కలేటర్ ఉంటుందన్నమాట. అది ఎక్కి పైకి వచ్చేయడమే. ఈ సైడ్ నుండి కనపడుతుంది. సో ఈ సైడ్ కనపడుతుంది కదా గ్లాస్ అద్దాలతో ఒక పొడుగ్గా ట్యూబ్ లాగా. సో దానిలో నుంచి మళ్ళీ ఎస్కలేటర్ నుంచి పైకి వచ్చేస్తే మళ్ళీ కావాలంటే మళ్ళీ వెళ్ళొచ్చు. సో ఇది ఫోర్ థర్టీ కల్లా క్లోజ్ చేసేస్తారు ఈవినింగ్, అంతే. సో ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.